నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వీరిద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఎన్డీఏ సమావేశంలో వీళ్ళు పాల్గొనబోతున్నారు. అలాగే మూడవసారి కూడా ప్రధాని మోదీ గవర్నమెంట్ని ఫామ్ చేయబోతున్నారు కాబట్టి కేంద్రంలో, సో ఇటు టీడీపీ జనసేనకి కలిపి ఆరు ముఖ్యమైనటువంటి మంత్రి పదవులు దక్కేటువంటి అవకాశం ఉంది అన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో అటు ఇండి కూటమి అయితే కీలకమైనటువంటి జనసేనని అలాగే టీడీపీని అండ్ జేడీయూని కూడా వారి వైపు తిప్పుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తోంది. బట్ చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళేటువంటి ముందు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, మేము ఎన్డీఏతోనే ఉంటాము, ఇండి కూటమి వైపు వెళ్ళేటువంటి అవకాశం లేదు అని చెప్పేసి అని. సో మరి అతి త్వరలోనే ప్రధాని మోదీ కూడా కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు కాబట్టి టీడీపీ జనసేన అయితే ఆరు మంత్రి పదవుల్ని కీలకమైనటువంటి పదవుల్ని ఆశిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. సో ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసేటువంటి దానికి సంబంధించి వాళ్ళు ఆలోచనలో ఉన్నారు కాబట్టి రవాణా శాఖని అలాగే రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి అలాగే IT శాఖను కూడా వీళ్ళు డెవలప్ చేసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ని వీళ్ళు అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఆరోగ్య శాఖని అలాగే పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసుకోవడం కోసం వ్యవసాయ అలాగే జలశక్తి శాఖను కూడా టీడీపీ అలాగే జనసేన వాళ్ళు అడుగుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే వీటితో పాటుగా అంటే మంత్రి పదవులతో పాటుగా ఆరు మంత్రి పదవులతో పాటుగా లోక్సభ స్పీకర్ను కూడా చంద్రబాబు గారు అడుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే చంద్రబాబు గారే కాకుండా అటు జేడీయూ నుంచి కూడా లోక్సభ స్పీకర్ కావాలన్నట్టుగా వాళ్ళు కూడా అడుగుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. సో మరి లోక్సభ స్పీకర్కి సంబంధించింది అయితే మనకి ఇంకా టైం పడుతుంది తెలియడం కోసం. బట్ ఏదేమైనా కానీ ఈసారి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కీలకమైనటువంటి మంత్రి పదవులు అయితే టీడీపీ జనసేన వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందులో ఒక్క స్థానం అయితే ఖచ్చితంగా జనసేనకు వెళ్తుంది. మిగిలినటువంటి ఐదు లేదా నాలుగు మంత్రి పదవులు అయితే ఖచ్చితంగా టీడీపీ వాళ్ళకే వచ్చేటువంటి అవకాశం ఉందన్నట్టుగా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఒకవేళ టీడీపీ జనసేన వాళ్ళకి కనుక లోక్సభ స్పీకర్ కనుక అవకాశం వచ్చినట్లయితే లోక్సభ స్పీకర్గా ఎవరు ఉన్నటువంటి అవకాశం ఉంది దానికి సంబంధించి కూడా మనకి ఇద్దరు పేర్లు వినిపిస్తుంది. ఒకటి శ్రీకాకుళం నుంచి పోటీ చేసినటువంటి రామ్మోహన్ నాయుడు గారి పేరు వినిపిస్తుంది. సో ఇంతకు ముందు కూడా ఆయన గలం ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి సభలో వినిపించారో మనందరం చూసాం. అంతేకాకుండా హిందూపూర్ నుంచి పార్థసారథి గారి పేరు కూడా వినిపిస్తుంది. ఇన్ కేస్ లోక్సభ స్పీకర్గా అయ్యేటువంటి అవకాశం ఉంటే కనుక టీడీపీ నుంచి వీరిద్దరి పేర్లు వినిపిస్తుంది. జనసేన నుంచి అయితే మనకు అంతగా ఇద్దరు రెండు స్థానాలు మాత్రమే వారు పోటీ చేశారు కాబట్టి ఎక్కువ ఛాన్సెస్ అనేది టీడీపీకి, ఎందుకంటే చాలా సీనియర్ని మాత్రమే లోక్సభ స్పీకర్గా ఉంచేటువంటి అవకాశం ఉంది కాబట్టి. ఇంతకు ముందు టీడీపీ హయాంలో బాలయోగి గారు అలాగా లోక్సభ స్పీకర్గా ఉండడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఈసారి కనుక లోక్ లోక్సభ స్పీకర్ అనేది టీడీపీకి వచ్చినట్లయితే అయితే రామ్మోహన్ నాయుడు లేకపోతే పార్థసారథి వీళ్ళిద్దరు ఎవరో ఒకరు అయ్యేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈసారి మూడవసారి ప్రధాని మోదీ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు కాబట్టి ఇందులో ఖచ్చితంగా ఆరు కేంద్ర మంత్రులు లేదంటే సహాయ మంత్రులు వీటిలో విడదీసి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. అదేంటనేది మనకు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెందేటువంటి అభివృద్ధి చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు కాబట్టి రవాణా, రూరల్ డెవలప్మెంట్, అలాగే IT శాఖని అండ్ అంతేకాకుండా ఆరోగ్య శాఖ అండ్ వ్యవసాయ, జలశక్తి శాఖలను కూడా జనసేన టీడీపీ వాళ్ళు అడుగుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. సో మరి చూడాలి రాబోయేటువంటి రోజుల్లో ఈ ఆరు శాఖలతో పాటుగా లోక్సభ స్థానం వచ్చేటువంటి అవకాశం ఉందా లేకపోతే ఏంటి అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ ఈ ఆరు స్థానాల్లో కూడా ఎవరెవరు ఉంటారనేది కూడా మనకి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. విత్ ఇన్ టూ త్రీ డేస్లో ఈ కేంద్ర మంత్రులకు సంబంధించి కూడా మనకు పూర్తి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. Thank you for watching.